ఈ దానియేలు గ్రంథం మనకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేస్తుంది. ఏంటి ఆ ప్రాముఖ్యమైన విషయాలంటే, నలుగురు యవనస్తుల అద్భుతమైన విశ్వాస జీవితాన్ని తెలియజేస్తారు. నలుగురు యవనస్తుల విశ్వాస జీవితం. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి నలుగురు బాలురు లేకపోతే యవనస్తుల యొక్క విశ్వాస జీవితాన్ని తెలియజేస్తుంది దానియేలు గ్రంథం. రెండవ నాలుగు ఏంటంటే నాలుగు కలలు లేకపోతే నాలుగు దర్శనాలు అక్కడ దానియేలు తెలియజేయటం జరిగింది. నాలుగు భవిష్యత్ విషయాలు, మొత్తం 4 4 4 3 నాలుగులు. ప్రియ దేవుని బిడ్డలారా, వీటిలో నేను ప్రారంభంలో ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దానియేలు యొక్క విశ్వాస జీవితం ఎట్లుందో నేను కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండొచ్చా, ఉండలేకపోవచ్చా? ఉండలేము. ఎందుకని? వాక్యమే చెబుతుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఇంతవరకు ఒప్పుకుంటారు లేదా? ఒప్పుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంగా జీవించేటప్పుడే ఒక దేవుని బిడ్డకి పరీక్షలు అనేవి వస్తూ ఉంటాయి. నేను ఇంకో ప్రశ్న వేస్తున్నా, పరీక్షలు అనేవి మంచివే లేకపోతే చెడ్డయా? మంచి. పరీక్ష లేకపోతే ప్రోగ్రెస్ ఉండదు, అభివృద్ధి అనేది ఉండదు. ఉదాహరణకి రెండు వచనాలు చెప్పిన తర్వాత, చదివించిన తర్వాత, వారు పరీక్షింపబడినప్పుడు, ఈ నలుగురు యవనస్తులు పరీక్షింపబడినప్పుడు వాళ్ళ విశ్వాస జీవితం ఎట్లుండయో తెలుసుకున్న తర్వాత దానియేలు కలిగినటువంటి దర్శనాలు, ఆ దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి కలల గురించి ఒకటి రెండు ధ్యానం చేసి మనం ఈరోజు ముగించుకుందాం. మన జైత్ర యాత్ర ముగిద్దాం. హల్లెలూయా. మొట్టమొదటిగా మీరు చూస్తే రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వాక్యంలో ఏముంటుందంటే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగు చేస్తుందని వాక్యం చెబుతారు. అంటే అర్థం ఏంటంటే, శ్రమ మనకి ఏం నేర్పిస్తుంది అంటే ఓర్పును నేర్పిస్తుంది. శ్రమ ఏమి నేర్పిస్తుంది మనకి? ఓర్పేమో పరీక్ష నేర్పిస్తుంది. పరీక్షలో ఎట్లా తాలుకోవాలో, ఎట్లా నెగ్గాలో మనకేం చేస్తుంది అంటే నేర్పిస్తారు. అలాగే ఈ పరీక్ష ఏం చేస్తుందంటే ఆ పరీక్ష కాలంలో నిరీక్షణ మనకు నేర్పిస్తుంది. టోటల్గా ఇదంతా ఏం చేస్తుందంటే దేవుని యందు విశ్వాసం మనకు నేర్పించి, దేవుని యందు నిరీక్షణ నేర్పించి, దేవుని నమ్ముకున్నందుకు మనం సిగ్గుపడలేదు అనేటువంటి విషయాన్ని మనకు చివరిలో మనకు నేర్పిస్తుంది. హల్లెలూయా. అంటే టోటల్.